నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలించరు.
మీరును ఫలింపరు.
ఎందుకు ప్రభువు వాక్యము మనతో మాట్లాడుతున్నాడంటే, ఆదికాండం 1వ అధ్యాయములో 28వ వచనంలో ఆది కాలము మానవులతోటి దేవుడు అక్కడ ఒక చక్కని మాట సెలవిచ్చాడు. ప్రియులరా,
దేవుడు వారిని ఆశీర్వదించును,
దేవుడు వారిని ఆశీర్వదించి ఉంచెను.
ఆశీర్వదించును. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది
ఎట్లనగా మీరు ఫలించాలా, అభివృద్ధి పొందాలా, విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోమని దేవుడు చెప్పాడు.
విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి.
అప్పుడు ఫ్రీడమ్ ఇచ్చాడు వాళ్ళకి. బాబు, మీకు అన్నిటి మీద అధికారం ఇచ్చాను రా, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, మిమ్మల్ని నేను ఆశీర్వదించాను, లోపరుచుకోమంటే లోపడిపోయారు. ఇప్పుడు మనుషుల మీద దేవునికి నమ్మకాన్ని కోల్పోయారు ప్రజలు. వేదన వచ్చేసింది. చెప్తున్నాడు, బాబు ఆదిలోనే మీరు లోబడిపోయారు, ఫలించలేకపోయారు కాబట్టి మీరు నా స్వరూపమందు నా పోలికతో పుట్టినట్టు వారు కాబట్టి మీరు అలాగ ఉండటం నాకు ఇష్టం లేదు కాబట్టి నా యందు మీరు నిలిచి ఉండండి. మొదట ఎక్కడ ఉండాలి మీరు? చేతులు లేపి దేవుని స్తోత్రం చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఎక్కడుండాలో మనము? నాయందు మీరును,
మీ యందు నేనును నిలిచి
అప్పుడు నేను మీ యందు నిలిచి ఉంటా.
తీగ ద్రాక్షవల్లిలో
ఒక్కొక్కరు ఉంటారు, ఎలాగుంటాను చెప్పండి? మీరు బాగా ఆశీర్వదించబడతారంటే చాలు, ఇక చూడు రెక్కలు వచ్చేస్తాయి, ఇక ప్రార్థనకి రారు. అన్న ఆశీర్వదించబడ్డా అని చెప్పాడుగా. ఎక్కడ ఆశీర్వదించబడుతుంటారు? ఎక్కడండి? క్రీస్తులో కాదు. వారికి నుండేది మార్గాలు ఇష్టానుసార మార్గాల్లో ఉంటారు ఫలించడానికి కాదు. నువ్వు ఫలించాలంటే క్రీస్తునందు నువ్వు ఉండాలంతే. కొట్టు సప్పట్లు. ఎక్కడుండాలా? ఆదిలో మానవుడికి ఇచ్చాడు అధికారం, నీకు నాకు ఇచ్చాడు ప్రభు. బాబు మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నా, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నా, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి,
విస్తరించి భూమిని
విస్తరించండి, భూమిని నింపండి, లోపరుచుకోండి.
నిండించి దాన్ని లోపరుచుకుని.
అంటే మనుషులు లోబడిపోయాడు.
ఫలించలేకపోయాడు. ఎక్కడి దాకా ఫలించలేకపోయాడు? నోవాహు కాలం వచ్చిన దాకా పాపములో ఫలిస్తున్నాడు, కానీ పరిశుద్ధతలోను ఆకాశం నుంచి దిగొచ్చి అంటే ఆశీర్వాదాల్లో ఫలించలేకపోయాడు. అందుకనే జల సమాధి అయిపోయారు ప్రజలు. మళ్ళా మళ్ళా మరలా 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 దేవుడు వాళ్ళు చూసి నొచ్చుకోలేక ఆయన బాధపడుతూ అంటున్నాడు, బాబు నేను మీ దగ్గరికి వచ్చాను, నేను మీతో ఉండటానికి వచ్చాను, మిమ్మల్ని వృద్ధి చేయడానికి వచ్చాను, మీరు ఎలాగ ఫలించాలో దానిని తెలియపరచడానికి వచ్చాను మీ దగ్గరికి. నా యందు నాతో రావాలి మీరు ఫలించాలంటే. ఇక సేవకుల కాడికి వచ్చే పని లేదు, మనుషులు అక్కడే ఉండాలి, ఆడుండి ఫలించాలి. ఆడుండి ఫలిస్తే కదా ఆదిలో వాడు చెడిపోయింది, ఆడుండి ఫలిస్తే కదా ఆదిలో వాడు చెడిపోయింది. అర్థమవుతుందా మనకి? వాడు ఒంటరిగా ఉండి ఫలిస్తేనే చెడిపోయాడు. ఆది మొదలుకొని ఆదా మొదలుకొని మోషే వారికి మరణాలు మరణాలు వేలిని. క్రీస్తు ఈ లోకానికి వచ్చేటప్పటికి ఇక తప్పల మరణించడానికి మన కోసం. సహోదరి సహోదరుడా, ఈరోజు బోధిస్తున్న మనమే తప్పిపోతున్నాం. బోధకు అలవాటు లేని మనము చెదిరిపోతున్నాం ఈరోజు. అక్కడ క్రియ చూసినప్పుడు బయటికి రావాలంతే, ఉండకూడదు. అక్కడికి వస్తే అలవాట్లు మనం నేర్చుకుంటే మనం కూడా చెడిపోతాం. ప్రభు ఏం చెప్తున్నాడు?
నా యందు నిలిచి.
రండి నా దగ్గరికి, నా దగ్గరికి రండి, మీరు నా యందు నాలోకి రండి. అసలు ఆహ్వానం ఉందా మనకి? ఉందండి. ప్రేమ ఉందా మనలో? రండి నా దగ్గరికి రండి, నాలోకి రండి. నాలోకి వచ్చి మీరు అంటు కట్టాలా? ఎలాగా మీరు అంటు కట్టబడి వేరులో బలం పొందాలంతే. నేను ఏరు లాంటి వాడిని మీకు. నాలో నుంచి వచ్చే సత్వం మీ లేకొస్తే అప్పుడు ఫలిస్తారు మీరు. కొట్టండి సప్పట్లు.